ఇంత పెద్ద ప్రోగ్రాం చెప్పకుండా ఏంది మేడం మీరు? పెద్ద ప్రోగ్రాం చేస్తా. డిస్ట్రిబ్యూషన్. ముందు
చేస్తాను.
చూపించండి మేడం.
ఇచ్చారు.
మేడం, కెమెరా చూపించండి.
స్టోరీస్కి సంబంధించి ఇచ్చారు.
ఏం
అమ్మాయి పూసలు ఉన్నాయి. ఓకే, ఒక్కొక్క దానిలో ఒక్కొక్కటి ఇచ్చుండారు. ఇది కలర్స్కి సంబంధించి, అలాగే సృజనాత్మకతకు సంబంధించిన పూసలు ఇచ్చుండారు. ప్రాజెక్టుకి సంబంధించి 3 మండలాలు ఉన్నాయి. రాపూరు, సైదాపురము, కలువాయి. మొత్తం 238 అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. ఈ 238 అంగన్వాడీ కేంద్రాలకు మనకి ప్రీ స్కూల్ కిట్ రావడం జరిగింది. ఈరోజు ప్రాజెక్టు సమావేశాలు ఇక్కడ జరిపించి వాళ్ళకి ఈ కిట్లు అనేది, ప్రీ స్కూల్ కిట్లు అందజేయడం జరిగింది. వీళ్ళకి మామూలుగా ప్రతి అంగన్వాడీ కేంద్రంలో 3+, 4+ పిల్లలు ఉంటారు. ఈ పిల్లలందరికీ కూడా నమోదు ప్రకారము వాళ్ళు అటెండెన్స్ ఉంటుంది. ఈ అటెండెన్స్ ప్రకారం వాళ్ళు పిల్లలందరినీ కూడా డ్రాప్ అవుట్స్ లేకుండా అంగన్వాడీ కేంద్రానికి తీసుకురావడము, వాళ్ళకి సిలబస్ ప్రకారము ప్రథము సమస్థాన్ అనేది ఒకటి, ప్రీ స్కూల్ మెసేజ్ ఒకటి ఇస్తారు వాళ్ళకి. టైం టేబుల్ అనేది ప్రతిరోజు వాళ్ళకి ఈ మెసేజ్ ప్రతి అంగన్వాడీ కేంద్రానికి 7 గంటల లోపలే మేము పంపించడం జరుగుతుంది. ఈ మెసేజ్ అంటే 5 అంశాల మీద ఉంటుంది వాళ్ళకి. భాషా అభివృద్ధికి సంబంధించి, అలాగే సాంఘిక అభివృద్ధికి సంబంధించి, సృజనాత్మకత, తర్వాత ఈ అభివృద్ధులకు సంబంధించి ఈ ప్రీ స్కూల్ కిట్ కూడా ఇవ్వడం జరిగింది వాళ్ళకి. అలాగే వాళ్ళకి PP1, pre primary 1, pre primary 2 books కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ప్రతి బిడ్డకి కూడా 3+ పిల్లలకి, 4+ పిల్లలకి ఈ pre primary 1, pre primary 2 books అంగన్వాడీ కేంద్రంలో టైం టేబుల్ ప్రకారం కూడా వీళ్ళకి ఈ సిలబస్ అంతా కూడా అంగన్వాడీ కేంద్రంలో తెలుగు బుక్కులు, అలాగే ఇంగ్లీషు, మ్యాథ్స్, యాక్టివిటీ బుక్కు ఇవంతా కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళకి దీని ప్రకారము వాళ్ళు సిలబస్ ప్రకారం ప్రతి అంగన్వాడీ కేంద్రంలో కూడా వాళ్ళు విధులు నిర్వహించడం జరుగుతుంది. అలాగే వాళ్ళకి మెనూ ప్రకారం కూడా మిడ్ డే మీల్ అనేది పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది. మెనూ ప్రకారం కూడా అంగన్వాడీ కేంద్రంలో ఈ మిల్క్, ఎగ్, అలాగే మెనూ ప్రకారం భోజనము ఇవన్నీ కూడా అంగన్వాడీ కేంద్రంలో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఈ కిట్ వల్ల
అంటే ఈ కిట్టు సృజనాత్మకతకు సంబంధించి పూసలు పూసలు గుచ్చించడము, అలాగే స్టోరీస్ టెల్లింగ్స్ అనేది ఆ పిల్లలకి ఆ కథల ద్వారా వాళ్ళకి భాషాభివృద్ధి జరగడము, తర్వాత వచ్చి వాళ్ళకి శారీరక అభివృద్ధి, వాళ్ళకి థ్రెడ్స్ అవి ఈ కిట్టు కాకుండా ఇంకొక కిట్టు, అంటే ప్రతి సంవత్సరం కూడా కిట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి శారీరక అభివృద్ధికి సంబంధించి, అలాగే సృజనాత్మకత, ఈ చిన్న కండరాలు, పెద్ద కండరాల అభివృద్ధికి సంబంధించి ఇవన్నీ కూడా కథలకి సంబంధించి, తర్వాత మళ్ళా వీళ్ళకి ఈ బిల్డింగ్ బ్లాక్స్ ఇచ్చుండారు. మళ్ళీ వచ్చి ఫ్లాష్ కార్డ్స్, తర్వాత క్యాలెండర్స్ ఇచ్చున్నారండి వెహికల్కి సంబంధించి, అలాగే బర్డ్స్కి సంబంధించి, తర్వాత నెంబర్స్, అక్షరమాల ఇవన్నీ క్యాలెండర్స్ ఇచ్చుండారు. ఇవన్నీ కూడా పిల్లలకి ఏంటంటే వాళ్ళకి ఎక్కడా కూడా ఇంగ్లీష్ మీడియంకి ధీటుగా అంగన్వాడీ కేంద్రంలో ఏవైతే ఇవన్నీ వాళ్ళకి ఏబిసిడీలు కానివ్వండి, 1 2 3లు కానివ్వండి, తర్వాత వాళ్ళకి రైమ్స్, స్టోరీస్ బుక్స్ ఇచ్చుండారు. తర్వాత వాళ్ళకి ఈ నవచేతన, ఇంకొకటి నుంచి ఏవేవైతే థీమ్స్ ఉన్నాయో ఆ థీమ్స్ మొత్తం కూడా ఈ ఆధార్శీల బుక్లో ఇచ్చుండారు.